ఫోన్ ట్యాపింగ్ వ్యక్తి గోప్యత హక్కును ఉల్లంఘనే కింద వస్తుందని మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యక్తి గోప్యత హక్కులకు ఉల్లంఘనేనని చెప్పుకుని వచ్చింది మద్రాస్ హైకోర్టు. ప్రజా అత్యవసర పరిస్థితి లేదా ప్రజా ప్రయోజనాల విషయంలో తప్ప ఇతరత్ర ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వ్యక్తి ప్రాథమిక గోప్యత హక్కును ఉల్లంఘించారని మద్రాస్ హైకోర్టు తేల్చి చెప్పింది. అంటే అత్యవసర పరిస్థితుల్లో లేదా ప్రజా ప్రయోజనాల్లో తప్ప ఫోన్ ట్యాపింగ్ చేయకూడదని చెప్పుకుని వచ్చిందన్నమాట. నేరాలను గుర్తించడానికి ఓ వ్యక్తి లేదా వ్యక్తుల ఫోన్ సంభాషణ రహస్యంగా వినేందుకు అనుమతి లేదని స్పష్టం కూడా చేసింది. దేశ సార్వభౌమాధికారము, సమగ్రత, రాష్ట్ర భద్రత, విదేశాలతో స్నేహపూర్వక సంబంధాలు, తీవ్ర నేర ప్రేరేపిత వంటి వాటిని నిరోధించడం కోసం అథారిటీ సంతృప్తి చెందిన తర్వాత ట్యాపింగ్ ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందని స్పష్టం చేసిందనమాట. టెలిగ్రాఫ్ చట్టంలోని సెక్షన్ 5(2) టెలిగ్రాఫ్స్ రూల్స్ 1951లోని రూల్ 419A కింద ఒక అవినీతి కేసును సంబంధించి తన ఫోన్ ట్యాపింగ్ను అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రైవేట్ కంపెనీ ఎండి పి కిషోర్ హైకోర్టులో వేశారన్నమాట. దాన్ని విచారణ సందర్భంగా బుధవారం న్యాయమూర్తి జస్టిస్ ఆనంద్ వెంకటేశన్ నేతృత్వంలో హైకోర్టు ధర్మాసనం ఈ మేరకు స్పష్టం చేసింది. చట్టంలోని సెక్షన్ 5(2) పరిధిని విస్తరించాలన్న కేంద్ర వాదనను కూడా ధర్మాసనం తిరస్కరించింది. అంతేకాక చట్టంలోని సెక్షన్ 5(2) కింద నిర్దేశించిన లక్ష్మణ రేఖ దాటలేదని తేల్చి చెప్పింది. ప్రస్తుత కేసులో అధికారులు ట్యాపింగ్ విషయాన్ని సమీక్షా కమిటీ ముందు ఉంచలేదని, అందువల్ల నిబంధనలు ఉల్లంఘించడం జరిగిందని పేర్కొంది. చట్టంలోని సెక్షన్ 5(2) నిబంధనలోని నిబంధన 419A 17ని ఉల్లంఘించి ఈ విషయాన్ని సేకరించినందున ఆ విషయాన్ని ఏ ఉద్దేశానికైనా వినియోగించరాదని ఆదేశించిన ధర్మాసనం పిటిషనర్ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేంద్రంలో గతంలో జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసింది. అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యక్తిగత గోప్యత ఉల్లంఘన అని చెప్పింది అనమాట. ఇది ఆటోమేటిక్గా ఈ సెక్షన్ టెలిగ్రాఫ్ చట్టంలోని సెక్షన్ 5(2) టెలిగ్రాఫ్ రూల్స్ 1951లోని రూల్ 419A కింద ఒక అవినీతి కేసులో సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ మ్యాటర్గా ఉంటుందన్నమాట. అదేనా ఎప్పుడు చేయాలన్నమాట? దేశ భద్రతకు, దేశ సార్వభౌమాధికారానికి, రాష్ట్ర భద్రతకు, విదేశాల్లో స్నేహపూర్వక సంబంధాలకి, తీవ్ర నేర ప్రేరేపిత వంటి వాటి నిరోధించడం కోసం అథారిటీ సంతృప్తి చెందిన తర్వాత ట్యాపింగ్ కోసం ఉత్తర్వులు జారీ చేయాలి. అంతవరకు ఫోన్ ట్యాపింగ్ ఎవరిది చేయకూడదు అని చెప్పుకుని వచ్చిందనమాట. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ మీద సమాచారం ఉంటే చెప్పిందన్నమాట హైకోర్టు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.